Welcome to GMTV Telugu news. ఘనంగా ప్రపంచ ఏనుగుల దినోత్సవం పలమనేరు అటవీశాఖ ఆధ్వర్యంలో. ఈ సందర్భంగా పలువురు ఏనుగులను సంరక్షణలో అందరూ కూడా బాధ్యత తీసుకోవాలని కూడా పేర్కొంటూ, ఈ సందర్భంగా అటవీశాఖ రేంజర్ శివన్న ఆధ్వర్యంలో పలమనేరు పట్టణంలో ఘనంగా ర్యాలీ నిర్వహించి విద్యార్థులు సమూహంతో మరి పుర ప్రజలు చూస్తుండగా ఏనుగుల సంరక్షణపై ఎంతో ప్రతి ఒక్కరికి బాధ్యత ఉండాలని, ప్రతి ఒక్కరూ అడవులను మరి ఏనుగులతో సహా ప్రతి ఒక్క జీవిని కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరి బాధ్యత అని రేంజర్ శివన్న పేర్కొంటూ, అలాగే ఏనుగులతో పాటు అడవిలో ఉన్న ప్రతి ఒక్క జీవిని సంరక్షించుకోవడం మనకు ఎంతో అవసరంగా తీసుకోవాల్సిన బాధ్యత నేడు ఉందంటూ అటవీశాఖ పేర్కొంది.
ఏనుగులను, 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 పర్యావరణాన్ని, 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 ఏనుగులను, ఏనుగులను.
అడవిలో పట్టుబడిన ఏనుగులు ఆడ ట్రైనింగ్ ఇస్తూ వాటిని ప్రజల నష్టం, ప్రాణ నష్టం కానీ పంట నష్టం కానీ జరగకుండా వాటిని సహాయంతో మనం నివారించే కార్యక్రమం కూడా అటవీ శాఖ చేపడుతున్నది. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రపంచ ఏనుగుల దినోత్సవం సందర్భంగా పలమనేరు అటవీ శాఖలో ఈ గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూలు మరియు పలమనేరు పరిరక్షణ సమితి సభ్యులు, పుర ప్రముఖులు, అటవీ శాఖ సిబ్బంది, మన చీఫ్ గెస్ట్ అయిన కె రఘునాథ్ రిటైర్డ్ రేంజ్ ఆఫీసరు, ఆయన ఎలిఫెంట్ ఎక్స్పర్టు. ఎందుకంటే ఆయన గత 35 సంవత్సరాల నుంచి ఏనుగులతో సహవాసం చేస్తూ రిటైర్డ్ అయినారు. వారి యొక్క సహకారంతో ఈరోజు ప్రపంచ ఏనుగుల దినోత్సవం పలమనేరు రేంజ్లో జరుపుకోవడం జరిగినది. దాంట్లో మీరందరూ భాగస్వాములు అయినందుకు మీకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ముఖ్యంగా విద్యార్థులు, వాళ్ళ టీచరు అనుకుంటా పీటీ గారు, వీళ్ళందరూ కోఆపరేషన్తో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా మా అటవీ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా electronic and print media reporters అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున మా నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ఇంకా వైడ్ పబ్లిసిటీ చేసి ఏనుగుల యొక్క సంరక్షణ గురించి ప్రతి ఒక్కరూ పాటుపడాలని. అదేవిధంగా ఎందుకు మనకు అది ఇంపార్టెన్స్ వచ్చిందంటే, మనకు ఎస్పెషలీ మన ఆసియా ఖండంలోనే ఎలిఫెంట్స్ ఎక్కువ, ఇప్పుడు దాదాపు 124 దాకా పాపులేషన్ ఉంది. అది మన కౌండిన్య వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఏరియాలోనే ఉన్నాయి. వాటి సంరక్షణ కేంద్రంగా ముసలిమడుగు దగ్గర ఒక కారు కూడా నిర్మించడమైనది. అది కూడా మీ విద్యార్థులు, పలు ప్రముఖులు, పబ్లిక్ అందరూ కూడా వచ్చి విజిట్ చేసి మీరందరూ కూడా అక్కడ ఇంకా ఫ్యూచర్లో దాదాపు కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి కూడా ట్రైనింగ్ ఏనుగులు కూడా కుంకేసి అడవిలో పట్టుబడిన ఏనుగులు ఆడ ట్రైనింగ్ ఇస్తూ వాటిని ప్రజల నష్టం, ప్రాణ నష్టం కానీ పంట నష్టం కానీ జరగకుండా వాటిని సహాయంతో మనం నివారించే కార్యక్రమం కూడా అటవీ శాఖ చేపడుతున్నది. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
Yeah.